Welcome to MG9 News. A9 మా న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించిన ప్రముఖ రాజకీయ నాయకులు, అధికారులు. A9 మా న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, గోనెగండ్ల మండల ఎంపీపీ నాస్రుద్దీన్, వైఎస్ఆర్సీపీ యూత్ అధ్యక్షులు బందే నవాజ్, మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు, ఎమ్మిగనూరు బీజేపీ కన్వీనర్ కేఆర్ మురహరిరెడ్డి, ఎమ్మిగనూరు మాజీ market yard chairman Madhavaswamy Desai, Emmiganur TDP యువ నాయకుడు గురురాజ్ దేశాయ్, గోనెగండ్ల టీడీపీ మండల నాయకుల వారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ A9 మా న్యూస్ ఎండీ రుద్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వెలికితీసి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యలను పరిష్కరించడంలో ముందుంటానని అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజాస్వామ్యంలో పత్రికల, న్యూస్ ఛానల్స్ పాత్ర చాలా కీలకమని, పాలకులకు దిశానిర్దేశం చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని కోరారు. పత్రికలు, న్యూస్ ఛానల్స్ ప్రజల సమస్యల పరిష్కారంలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఉండేది క్యాలెండర్. ముహూర్తాలు, పండుగలను మనకు ముందుగా తెలిసేవి క్యాలెండర్ లేనని గుర్తించారు. ఈ సందర్భంగా ప్రజలకు, నాయకులకు, అధికారులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. MG9 news reporter Khader Basha.
ఈరోజు A9 మా న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన పాత్రిక విలేకరులకు, అలాగే కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. A9 మా న్యూస్ దినదిన అభివృద్ధి చెందుతున్న రుద్ర గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. విలేకరులు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఏ జీతం లేకుండా, ఏ స్వార్థం లేకుండా ప్రజలను అభివృద్ధి పథంలో నడపాలి, ఎక్కడ చెడు జరుగుతుందో చూపించి ప్రజలకు తెలియజేయాలి అనే ఒక సిద్ధాంతంతో, ఒక ఆశయంతో విలేకరులు ప్రజలకు చూపిస్తున్నారు. అందుకోసం వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అవేర్నెస్ అంటే నాకు తెలిసి ఈ సెల్లో వచ్చిన తర్వాత ఒక జీజీఎల్ న్యూస్, A9 మా న్యూస్, ఇలాగ K5 TV news, మొత్తం ఈ ఛానల్స్ అన్ని డెవలప్ అయ్యి సమాచారం రేపు ఉదయం పేపర్ చూడకముందే 10 నిమిషాల్లో మనకు సమాచారం అందిస్తున్నారు. వీళ్ళకి మన విలేకరులకు జీతాలు కూడా ఆశించడం లేదు, సామాజిక సేవ చేస్తున్నారు. ఈ A9 మా న్యూస్ లో ఒక మీమ్స్ లాగా తయారు, అంటే గొప్ప పేరు వస్తుంది. మా పిల్లలు కూడా మాట్లాడుకుంటుంటాం, హలో నమస్తే నేను మీ రుద్ర అనేది. మేము క్యాజువల్ గా ఫోన్ చేసినా కూడా అదే మాట్లాడతాం. మా పాప, నా కూతురు కూడా వస్తే నమస్తే నేను మీ రుద్ర, ఆ పిల్లల వరకు పాకిపోయింది ఆ వర్డ్ అంత. ఇంకా విలేకరులు ఇంకా డెవలప్ కావాలని, మీకు గవర్నమెంట్ నుంచి ఏదైనా సంక్షేమం పథకాలు కానీ లేదంటే ప్లాట్లు కానీ అందించాలని చాలాసార్లు నేను నాయకులతో కూడా వాదోపవాదాలు చేశాను, ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాను. మీరు ఏ స్వార్థం లేకుండా పనిచేస్తున్న విలేకరులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇంకా A9 మా న్యూస్ దినదినంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
A9 మహాన్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మన రుద్ర గారు న్యూస్ సేకరణలో న్యూస్ని నిజాయితీగా, నిర్భయంగా గోనెగండ్ల మండలంలో జరిగేటువంటి ఎమ్మిగనూరు తాలూకా సంబంధించిన ప్రతి ఒక్క న్యూస్ని ప్రజలకి తెలియజేస్తున్నాడు. ఈ ఆవిష్కరణ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను రుద్ర గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. A9 మా న్యూస్ సబ్స్క్రైబ్ ఎవరైనా చేయనోళ్ళు ఇంకా ఉంటే కానీ మీరందరూ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
A9 TV channel calendar ఆవిష్కరణ సందర్భంగా ఆవిష్కరిస్తూ A9 reporter మా రుద్ర మంచి తొందరలోనే అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ నాగేష్ నాయుడు, గోనెగండ్ల.
ఈరోజు రుద్ర గారు మా గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో క్యాలెండర్ ఆవిష్కరణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నాయకులం పాల్గొని ఘన విజయంగా క్యాలెండరు ఆవిష్కరణ చేయబడడం జరిగింది. మాకి విలేకరులు అంటే ఇక్కడ గోనెగండ్లలో మాకు సొంతగా అందరూ కూడా ఎంతో స్నేహబంధంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క విలేకరులు, ప్రతి ఒక్క మీడియా కానీ మాకు అందరూ మా పార్టీకి కానీ, మా కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ఈ సమాజానికి కానీ అందరినీ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రుద్ర గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
పత్రికా రంగం అన్నా, ఛానల్స్ అయినా, ఏవైనా ప్రజల కోసం ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టి తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తాయి. అందులో A9 మా న్యూస్ కూడా చాలా ఫాస్ట్గా ప్రజల్లో పోవడము, ప్రజా సమస్యల్ని తెలియజేయడము, ప్రభుత్వ దృష్టి తీసుకురావడము, ముందుండాలని, ముందు ముందు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ ఛానల్ ముందుకు సాగాలని రుద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అందులో సిబ్బంది అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ, గోనెగండ్ల.
ప్రతి నిత్యం ప్రతిరోజు యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేయగానే నమస్తే నేను మీ రుద్ర అంటూ పలకరించేటువంటి మన A9 మా న్యూస్ ఎండి రుద్ర గారికి, అలాగే ఇతర వారితో పాటు పనిచేసే వారి సిబ్బందికి, అలాగే మీడియా మిత్రులందరికీ, ముఖ్యంగా మరి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే కార్యకర్తలు, అలాగే గోనెగండ్ల మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మెరుగైన సమాజం కోసం పనిచేసేటువంటి ఇలాంటి విలువైనటువంటి A9 మా న్యూస్కి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాక దినదినాభివృద్ధిగా చెంది మరొక ఉన్నతమైన స్థానానికి ఎగబాకి ఈ రోజు A9 మా న్యూస్ ముందుకు వెళ్ళాలని చెప్పేసి దీన్ని సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి A9 మా 9 న్యూస్ రుద్ర గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంకొకసారి ఆయనని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.